Hi friends, welcome to my channel. So నేనైతే మళ్ళీ ఒక aquarium వీడియోతో అయితే ముందుకు వచ్చేసాను. సో మనం ఒక aquarium setup అయితే చేస్తాము. సో ఇది వచ్చేసి టూ ఫీట్ ట్యాంక్ అనమాట. సో ఎవరైతే ఫస్ట్ టైం బిగినర్గా aquarium సెట్ చేసుకుంటారో సో వాళ్ళకైతే యూస్ఫుల్ టిప్స్ అనమాట ఇది. సో మొత్తం అయితే క్లియర్గా చూపిస్తాను ఒక aquarium setup ఎలా చేసుకోవాలి ఏంటి అని చెప్పి. సో మొత్తం అయితే మనము ఈ వీడియో కంప్లీట్గా చూడండి. సో దీంట్లో ఏంటంటే నా దగ్గర కొన్ని ప్యారెట్ ఫిషెస్ ఉన్నాయి. సో ప్యారెట్ ఫిషెస్ అయితే aquarium అయితే సెటప్ చేస్తున్నాను. సో చూడండి, చాలా బ్యూటిఫుల్గా అయితే నేనైతే అయితే అయితే ఒక అనుకున్నాను సెటప్. సో అది ప్రకారంగా వస్తుందా లేదా చూద్దాము. సో ఇది వచ్చేసి టూ ఫీట్ ట్యాంక్. అండ్ ఇక్కడ మీకు స్టాండ్ ఉంది కదా, ఈ స్టాండ్ గా నేను కస్టమైజ్ చేయించుకున్న స్టాండ్ అనమాట. సో ఈ రేట్స్ అన్ని నేను మీకు లాస్ట్ లో చూపిస్తాను, దేనికి ఎంత రేట్ అయిందని చెప్పి. సో ఇప్పుడు aquarium ఉంది. సో aquarium లోపల ఫస్ట్ మనకి లుక్ రావడానికి కావాల్సిన స్టోన్స్. సో దానికి మాత్రం నేనైతే ఈ శాండ్ స్టోన్స్ వాడతాను అనమాట. సో చూడండి, ఇదైతే శాండ్ స్టోన్స్ అంటారు, ఇది ఎంత బాగున్నాయో. సో ఇది చాలా సన్నగా ఉంటుంది అనమాట, సేమ్ ఉసుకలేక ఉంటుంది అనమాట శాండ్. సో ఈ ఈ స్టోన్స్ అయితే వాడుతున్నాను. సో ఈ స్టోన్స్ అయితే మనం దీంట్లో వేద్దాం సెటప్ లో. అండ్ ఇది కాకుండా నా దగ్గర కొన్ని పెద్ద స్టోన్స్ ఉన్నాయి, ఈ స్టోన్స్ కూడా ఉన్నాయి అనమాట. సో ఇలాంటి మల్టిపుల్ స్టోన్స్ ఉన్నాయి. సో ఇవన్నీ కలిపి మనం అయితే ఒక బ్యూటిఫుల్ సెటప్ అయితే ప్రిపేర్ చేద్దాం. అండ్ ఇదేమో వాటర్ స్టోన్ అనమాట. సో ఇప్పుడు మనం దీంట్లో ఆక్సిజన్ కి పెడతాం పెడతాం కదా, సో ఆ స్టోన్ సో చాలా మంచిగా దీంట్లోంచి మనకి వాటర్ పంప్ అయితే బాగుంటుంది అనమాట. సో ఫస్ట్ అయితే స్టోన్స్ అయితే స్టార్ట్ చేద్దాం. సో నేను చెప్పాను కదా మల్టిపుల్ స్టోన్స్ ఉన్నాయి. సో ఇవన్నీ పక్క పెట్టుకుందాం. పక్క పెట్టుకొని ఫస్ట్ అయితే ఈ చిన్న శాండ్ స్టోన్స్ అన్నా కదా, సో స్టాండ్ శాండ్ స్టోన్స్ అనేది మనం aquarium మంచి ప్రాపర్గా ఆర్గనైజ్ చేసుకుందాము. సో సో ఎవరైనా ఫస్ట్ స్టోన్స్ తీసుకున్నప్పుడు అయితే దీని అయితే మంచిగా వాష్ చేయాలి. ఫస్ట్ టైం తెచ్చుకున్నప్పుడు మంచిగా మనకు కొంచెం సాల్ట్ వేసి, రాక్ సాల్ట్ ఉంటుంది కదా, రాక్ సాల్ట్ వేసి అయితే నీట్గా ఒక టూ త్రీ అవర్స్ నానబెట్టేసి తర్వాత దీన్ని అయితే వాడాలన్నమాట. ఎందుకంటే ఫస్ట్ టైం తెచ్చినప్పుడు దాని అంతా సున్నం అవంతా ఎక్కువ ఉంటుంది. సో ఇదైతే నేను ఇంతకుముందు వాడిన స్టోన్సే కాబట్టి నేను నార్మల్ క్లీన్ చేస్తాను అనేది మామూలుగా కడిగాను. సో ఇప్పుడు స్టోన్స్ అయితే మనము ఈ మగ్లో తీసుకున్నాను. సో దీంట్లో అయితే ఆర్గనైజ్ చేస్తాను చూడండి.
సో మొత్తం ఇప్పుడు నేను వాడే స్టోన్స్ ఇక్కడ వచ్చేసి మొత్తం సిక్స్ కేజీ స్టోన్స్ అనమాట ఇది. సో సో చూడండి మొత్తం స్టోన్స్ అయితే వేసాను ఇక్కడ. సో స్టోన్స్ వేయగానే ఎక్వేరియంకి లుక్ చూడండి ఎంత మంచిగా ఉందో. సో ఇది మొత్తం శాండ్ శాండ్ లెక్కనే ఉంటుంది కాబట్టి చాలా బాగుంటది. సో దాంతో పాటు ఇక్కడ నా అక్వేరియంలో చూడండి పెబుల్స్ కూడా తీసుకున్నాను అనమాట. So pink and white colour pebbles. So ఇది వేస్తే ఇంకా చాలా బ్యూటిఫుల్ గా వస్తుంది అనమాట కలర్, ఆ శాండ్ కలర్ కి చాలా బాగుంటుంది అనమాట. సో సో స్టోన్స్ అంతా ఇట్లా ఈవెన్ గా సెట్ చేసుకుందాం. సో ఈ స్టోన్స్ అంతా సెట్ చేసుకున్నాక నెక్స్ట్ వచ్చేసి మనము ఎక్వేరియం పైప్ పెట్టాలి, ఎందుకంటే స్టోన్స్ కిందికి సెట్ చేయాలి కాబట్టి ఫస్ట్ మనం పైప్ అయితే ఫిట్ చేసేసుకోవాలి. సో ఇప్పుడు నేను మీకు పైప్ పెట్టడం కూడా చూపిస్తాను. సో చూడండి పైప్ అయితే మొత్తం నేను కిందికి అయితే పెట్టేశాను. సో కనిపించకుండా పెట్టేశాను అనమాట పైప్ మొత్తం. సో ఇప్పుడు ఇంకా మన పెద్ద స్టోన్స్ ఉన్నాయి కాబట్టి ఆ పెద్ద స్టోన్స్ వీటి మీద పెడితే అది ఇంకా లేవదనమాట. సో కంప్లీట్ ఫిక్స్ ఉంటుంది. సో ఇప్పుడైతే నేను ఎయిర్ స్టోన్ చెప్పినా కదా, సో ఇదైతే ఆక్సిజన్ ఆక్సిజన్ ఎయిర్ అనమాట. సో ఈ స్టోన్ కూడా ఫిక్స్ చేస్తున్నాను. సో ఇది ఏం లేదు, సింపుల్ గా మనకు ఆ పైప్ ఉంటుంది కదా, పైప్ ఇట్లా మీద పెట్టేసుకోవడమే. చూడండి ఇక్కడ ఇది సెట్ సెట్ చేశాను. సెట్ చేసి దీన్ని కూడా ఇట్లా మంచిగా సెట్ చేసేసుకుందాం. ఇక్కడ పెడుతున్నాను నేను ఇది. సో ఫ్రెండ్స్ చూడండి ఎంత బ్యూటిఫుల్ గా అయితే ఇప్పుడైతే ట్యాంక్ అయితే సెట్ అయిందో. సో మొత్తం స్టోన్స్ పెట్టేశాను, ఆక్సిజన్ పైప్ కూడా సెట్ అయిపోయింది, వాటర్ స్టోన్ కూడా పెట్టేశాను. సో ఇప్పుడు నా దగ్గర పెద్ద స్టోన్స్ ఉన్నాయి అన్నాను కదా, సో ఈ పెద్ద స్టోన్స్ కూడా సెట్ చేద్దాం. సో ఫస్ట్ అయితే ఈ ఇదేదైతే వాటర్ స్టోన్ ఉందో సో దాని మధ్యలో కూడా పెడతాను ఇట్లా సపోర్ట్ గా, అది అందులో నుంచి ఇట్లా లేవకుంటే ఇట్లా సెట్ చేస్తాను నేను ఇది. ఓకే, సో దీన్ని మనము మన ఇష్టం, మనకి ఎట్లా నచ్చితే అట్లా ఆర్గనైజ్ చేసుకుందాం అన్నమాట. సో డిఫరెంట్ స్టోన్స్ అనమాట. సో ఇవన్నీ మనకి ఎక్వేరియం షాప్ లో దొరికిపోతుంది. సో ఇక్కడ నార్మల్ గా మనకు సికింద్రాబాద్ మార్కెట్ ఉంది కదా, సో అక్కడైతే ఎక్వేరియం షాప్స్ ఉంటాయి, అక్కడ దొరుకుతాయి అనమాట. సో నేను మీకు అడ్రస్ అంతా కూడా క్లియర్ గా చెప్తాను, ముందు చూడండి, వీడియో అయితే కంటిన్యూ చేయండి చూడండి. చూడండి నేనైతే ఇట్లయితే పెట్టుకున్నాను. సో మొత్తం నా దగ్గర సెవెన్ స్టోన్స్ అనమాట పెద్ద. సో సెవెన్ స్టోన్స్ అయితే ఇట్లా ఆర్గనైజ్ చేశాను. సో అప్పుడప్పుడు మనం సెటప్ మారుస్తున్నప్పుడైతే మనకి ఇష్టం వచ్చినైతే ఈ రాయలు అయితే పెట్టుకోవాలి. సో ఇదైతే చూడండి మీకు ఎట్లా అనిపించిందో నాకు కామెంట్ సెక్షన్ అయితే. ఇప్పుడు మీకు దగ్గర జూమ్ చేసి చూపిస్తాను ఎంత ఎంత బ్యూటిఫుల్ గా ఉందో లోపల ఎక్వేరియం లోపల చూడండి. సేమ్ ఒక మనం మోషన్ లోపల ఉండేటట్టయితే సెట్ చేసాం అనమాట. సో చూడండి మెయిన్ గా ఈ శాండ్ స్టోన్స్ అయితే ఎక్వేరియం కి లుక్ అయితే చాలా బాగుంటుంది. సో ఈ పెద్ద స్టోన్ చూడండి. సో రియల్ గా చూసుకుంటే మనం నిజంగానే ఒక లైక్ ఓషన్ లోపల ఉన్నట్టే ఉంది. సో ఎక్వేరియంలో ఇవన్నీ అయితే సెటప్ అయిపోయింది. సో నెక్స్ట్ అయితే వాటర్ పోసుకోవాలి. సో వాటర్ కూడా ఏంటంటే మనం డైరెక్ట్ దీంట్లో గుమ్మరియొద్దు వాటర్. సో అట్లా పోస్తే ఏంటంటే మొత్తం శాండ్ అంతా డిస్టర్బ్ అవుతుంది. సో ఏవైతే మనం పెద్ద స్టోన్స్ పెట్టామో ఆ పెద్ద స్టోన్స్ మీద మెల్లిగా ఒక మగ్గుతో తీసుకొని మెల్లిగా దాని మీద పోయాలి. లైక్ స్టోన్స్ అయితే ఏం డిస్టర్బ్ అవ్వదు. దీని మీద మెల్లిగా కొంచెం ఇంత లెవెల్ వచ్చే వరకు అయితే వాటర్ అయితే మనం చాలా స్లోగా పోసుకోవాలి, లేదంటే మనం చేసిన సెటప్ అంతా మొత్తం డిస్టర్బ్ అవుతుంది.
సో aquarium setup చేసుకోవడం చాలా ఈజీ ఫ్రెండ్స్. సో నార్మల్గా అయితే అందరూ ఇది చాలా మనం బయట నుంచి అయితే చాలా మనీ అయితే స్పెండ్ చేసి అయితే చేసుకుంటారు. సో ఇదంత అవసరం లేదు, మనమే ఇంట్లో అయితే ఈజీగా సెటప్ చేసుకోవచ్చు. మెల్లిగా పోసుకోవాలి, ఏంటంటే ఈ పని చేయడానికి అయితే కొంచెం మనం టైం అయితే స్పెండ్ చేయాలి, ఓపికగా చేసుకోవాలన్నమాట. సో మనం ఎట్లా పడితే అట్లా చేస్తే మళ్ళీ సెటప్ అంతా చేసిన సెటప్ అంతా డిస్టర్బ్ అవుతుంది. సో స్లోగానే చేసుకోండి. సో ఇక్కడ చూడండి ఫ్రెండ్స్, ఇప్పుడు ఆల్మోస్ట్ ఒక ఫార్టీ పర్సెంట్ ట్యాంక్ అయితే నేనైతే వాటర్ అయితే ఫిల్ చేశాను. సో ఇదంటే చాలా స్లో ప్రాసెస్ అనమాట. సో వాటర్ పోసేటప్పుడు చాలా స్లోగా పోయాలి. సో ఇక్కడ చూపిస్తాను చూడండి, ఇప్పుడు నేనైతే జస్ట్ ఈ స్టాండ్ పైన పోస్తున్నాను. సో చూడండి బబుల్స్ ఎట్లా వస్తున్నాయి, అదే డైరెక్ట్ ఆ శాండ్ మీద పడితే మొత్తం ఆ శాండ్ అంతా జరిగిపోతుంది అనమాట. సో ఇలాంటి పెద్ద స్టోన్స్ మీద పోసుకుంటే చూడండి మనకి ఇంతగా శాండ్ అయితే ఏం కదలట్లేదు. మీరు ఇంకోటి ఏంటంటే నా ఛానల్ ఉన్న వీడియోస్ అయితే అన్ని చూడండి. సో ఎవరైతే కొత్తగా వచ్చారో వాళ్ళైతే సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. ఇంకోటి ఏంటంటే నా ఛానల్ అన్ని వీడియోస్ అయితే అన్ని ఇన్ఫర్మేటివ్ వీడియోస్ ఉంటాయి అనమాట. సో ఏదో పెట్స్ ఏదో తీసుకుందామా ఏదో పిచ్చిగా పెడదామా అని ఉంటుంది. నా వీడియోస్ ఏది ఉన్నా కూడా ఇన్ఫర్మేషన్ ఉంటేనే నేను వీడియో తీస్తాను. సో మంచిగా అయితే నా ఛానల్ అయితే ఫాలో అయితే అవ్వండి మీరు. సో మొత్తం అయితే నైంటీ పర్సెంట్ ఫిల్ చేస్తాను. సో ఇక్కడ వరకు అయితే నేనైతే వాటర్ ఫిల్ చేస్తాను. సో కంప్లీట్ టోటల్ గా కూడా పెట్టాను, ఎందుకంటే దీనికి మళ్ళీ కవర్ కూడా వస్తుంది కదా. సో ఇంకా మీకు కావాలంటే ఎక్వేరియం కి వెనకాల నుంచి కూడా మనం షీట్ వేసుకోవచ్చు. సో ఎక్వేరియం బ్యాక్ సైడ్ కూడా ఒక షీట్ వేస్తే ఇంకా లుక్ చాలా బాగుంటుంది. సో నేను ఎందుకు షీట్ ఎందుకు వెళ్ళాలంటే నాకు ఇక్కడ ఒక కర్టెన్ వస్తుంది అనమాట. సో ఆ కర్టెన్ కి బాగుంటుంది లుక్ అని చెప్పి నేనైతే షీట్ ఏం వేయలేదు. నార్మల్గా అయితే మనకి బ్లాక్ కలర్ షీట్ దొరుకుతుంది, ఆ బ్లాక్ కలర్ షీట్ వేసుకుంటే ఇంకా చాలా మంచిగా ఉంటుంది. సో చూడండి ఫ్రెండ్స్, ఇప్పుడు నేను ఇంకా ఆక్సిజన్ అయితే ఆన్ చేశాను. సో ఇక్కడ చూడండి ఎంత బాగా వస్తుంది ఆ స్టోన్ నుంచి. అండ్ అక్కడ మీకు పైన ఇక్కడ మీకు చూపిస్తాను చూడండి క్లియర్గా. సో ఇది ఇదే అనమాట మోటార్. సో ఇది వచ్చేసి ఆర్ఎస్ ఎలక్ట్రికల్. సో ఇక్కడ ఏంటంటే మనకు అడ్జస్ట్మెంట్ కూడా ఉంటుంది అనమాట, టూ లెవెల్ ఆఫ్ అడ్జస్ట్మెంట్ ఉంటుంది. సో మన అక్వేరియం బ్యూటిఫుల్ సెటప్ అయితే రెడీ అయిపోయింది. సో మీకు ఎట్లా అనిపించిందో కామెంట్ సెక్షన్ అయితే చెప్పండి. సో ఇదే అనమాట టాప్. సో దీనికి వచ్చేసి టాప్ కూడా మనకు దొరికిపోతుంది, రెడీమేడ్ టాప్స్ ఇవి. సో జస్ట్ మనం ఇలా పెట్టేసుకోవడం. సో దీంట్లో లైట్ కూడా ఫిక్స్ ఫిక్స్ చేసుకోవచ్చు కావాలంటే. ఇప్పుడు ఏంటంటే మనం ఫిషెస్ వేయాలి, నేను చెప్పిన కదా ఫిఫ్టీన్ ట్వంటీ మినిట్స్ అయితే ఆగుదాం. సో ఫిఫ్టీన్ ట్వంటీ మినిట్స్ తర్వాత అయితే మన ఫిషెస్ అయితే రిలీజ్ చేద్దాం. సో ఫిషెస్ వేసిన తర్వాత చూద్దాం. అండ్ ఇప్పుడు నేను తీసుకొచ్చే ఫిషెస్ ఏంటంటే రెండు నా దగ్గర ప్యారెట్ ఫిషెస్ అనమాట. సో అదైతే బ్రీడింగ్ పేర్స్ అనమాట. సో నేనైతే దాంతో అయితే బ్రీడింగ్ చేద్దాం అనుకుంటున్నాను. సో ఫస్ట్ టైం బ్రీడింగ్ అయితే చేద్దామని ఫిక్స్ అయ్యాను, లైక్ ప్యారెట్ ఫిషెస్ తోటి. సో చూద్దాం రిజల్ట్ ఎలా ఉంటుంది. సో అవన్నీ కూడా మీకు ముందు వీడియోలో షేర్ చేస్తాను. అది కాకుండా నేను మనకి ఇప్పుడు ఓన్లీ ఎక్వేరియం మేకింగ్ ఎలానో చూపిస్తున్నాను. సో అది కాకుండా మనం క్లీనింగ్ ఎలా చేయాలో కూడా మనం ఇంకొక నెక్స్ట్ వీడియోస్లో చూద్దాం. సో సో ఇప్పుడు మన వాటర్లో అయితే ఇది వచ్చేసి వైట్ స్పాట్ స్పెషల్ అనమాట. సో మనకి ఫిషెస్కి వైట్ స్పాట్స్ లెక్క వస్తుంది కదా, అది రాకుండా క్యూర్ చేసుకోవడానికి అనమాట ఇది. సో ముందే మనము ప్రివెంటివ్ యాక్షన్ లేక ఇదైతే మనం వాటర్లో ఒక టూ త్రీ డ్రాప్స్ అయితే వేద్దాము. సో చూపిస్తాను ఇది.
జస్ట్ బ్లూ కలర్ లిక్విడ్ ఉంటుంది అనమాట. సో జస్ట్ ఒక ఫైవ్ డ్రాప్స్ అయితే వేసాను నేను, డ్రాప్ చేశాను చూడండి. సో మొత్తం బ్లూ కలర్లో ఉంటుంది ఇది. సో దీనివల్ల ఏంటంటే ఫిషెస్కి వైట్ స్పాట్స్ అలాంటిది ఏమైనా డిసీజ్ రాకుండా అయితే మంచిగా సేఫ్టీ ప్రికాషన్స్ అని చెప్పాలి ఇదంతా. సో మనం ఇది సెటప్ ఇప్పుడు వాటర్ వేసి ఆక్సిజన్ అంతా చేసి కూడా ఇప్పుడు ఆల్మోస్ట్ ట్వంటీ మినిట్స్ అయితే అయింది. సో ఇప్పుడైతే నేను ఫిషెస్ అయితే రిలీజ్ చేస్తాను. సో మీకు ఫిషెస్ చూపిస్తాను. సో ప్యారెట్ ఫిషెస్ చూడండి, అది చాలా పెద్ద హెవీ సైజ్ అనమాట. సో ఇది వచ్చేసి ఎల్లో కలర్ ప్యారెట్. సో చూడండి ఎంత పెద్ద సైజ్ ఇది, ఎల్లో కలర్ అనమాట. సో ఇది వచ్చేసి మేల్ ఇది. సో ఎంత పెద్దగా ఉంది హెవీగా. సో ఇదైతే మనైతే రిలీజ్ చేస్తున్నాను. సో చూడండి, సో మేల్ అయితే రిలీజ్ చేస్తాను. సో చూడండి ఎంత బ్యూటిఫుల్ గా ఉందో మేల్. నేను మీకు జూమ్ లో చూపిస్తాను. అండ్ ఇప్పుడైతే మన ఫీమేల్ వచ్చేసి ఆరెంజ్ కలర్. సో ఫీమేల్ కూడా చూపిస్తాను మీకు. సో ఇక్కడ చూడండి ఎల్లో కలర్ మేల్ ఫిష్ అయితే రిలీజ్ చేశాను కదా, ఇప్పుడు ఫీమేల్ చూపిస్తున్నాను మీకు. సో ఫీమేల్ వచ్చేసి ఆరెంజ్. సో ఇది కూడా చాలా పెద్ద ఫిష్ ఇది. సో చూడండి సైజ్ చూసుకోండి ఎంత పెద్దగా ఉందో. సో దీని దీంట్లో అయితే రిలీజ్ చేసి అయితే చూపిస్తాను. సో చూడండి ఇది కూడా స్లోగా రిలీజ్ చేస్తున్నాను. సో ఇది వచ్చేసి మనకు ఆరెంజ్ కలర్ వచ్చేసి ఫీమేల్ అండ్ ఎల్లో వచ్చేసి మేల్. సో ఇది వచ్చేసి ఒక బ్రీడింగ్ పేర్ అనమాట. సో చూడండి ఎంత బ్యూటిఫుల్ గా ఉందో. సో ఇంత పెద్ద అక్వేరియంకి నేను మెయిన్ గా బ్రీడింగ్ చేస్తున్నాను కాబట్టి ఇంత పెద్ద అక్వేరియంలో ఓన్లీ ఆ టూ ఫిషెస్ అయితే రిలీజ్ చేశాను. సో మీకు ఎలా అనిపించిందో చెప్పండి కామెంట్ సెక్షన్లో నా setup. So see the fishes like how beautiful it is. So నా ఫిషెస్కి కూడా ఈ సెటప్ మంచిగా అనిపించిందని అనుకుందాం. సో చూడండి అవైతే బాగా ఎంజాయ్ చేస్తున్నాయి. సో మెయిన్గా ఏంటంటే ప్యారెట్ ఫిషెస్కి ఇట్లా మనము ఎక్కువ పెద్ద పెద్ద స్టోన్స్ కూడా పెట్టాలి, ఎందుకంటే అవి ఎక్కువ హైడ్ అవ్వడం ఎక్కువ అలవాటు అనమాట వీటికి. సో ఎక్కువ ఫిషెస్ ఉన్నప్పుడు చాలా ఇట్లా మన హైడింగ్ అయితే ప్లేసెస్ పెట్టాలి, అంటే ఫైటింగ్ చేసుకుంటే. బట్ ఇది వచ్చి ఒక పేరు కాబట్టి సో నేను ఇట్లా స్టోన్స్ అంతా ఇట్లా మంచిగా ఇట్లా దూరం దూరం అయితే పెట్టాను. బట్ సెటప్ అయితే చూడండి ఎంత బాగుందో. ఇప్పుడు దీనికి ఒక క్యాప్ పెట్టేస్తాను అనమాట. ఇంకంతే సెటప్ అయితే రెడీ అయిపోయింది. ఇంకా మనం ఏం అడ్జస్ట్మెంట్స్ ఏం లేవు. ఇంకా మీకు కావాలంటే కొన్ని ప్లాంట్స్ కూడా దొరుకుతాయి, లైక్ మా ప్లాస్టిక్ ప్లాంట్స్ దొరుకుతాయి, అవైనా పెట్టచ్చు. లేదంటే మీరు లైక్ లైవ్ ప్లాంట్స్ కూడా పెట్టచ్చు. బట్ లైవ్ ప్లాంట్స్కి అయితే కొంచెం ప్రొసీజర్ ఉంటుంది. సో అది కూడా నాది ఒక వీడియో అయితే ఉంది మా దాంట్లో. సో నేనైతే అయితే ట్యాగ్ చేస్తాను, ఆ వీడియోని కూడా చూడండి. సో ఇప్పుడు మెయిన్గా ఇంపార్టెంట్ టాపిక్ వచ్చేసి ప్రైజింగ్ అనమాట. సో దీని ప్రైస్ కూడా తెలుసుకుందాం. సో ఫస్ట్ అయితే మనము ఈ స్టాండ్ చెప్పాను కదా, సో నేను ఈ స్టాండ్ కస్టమైజేషన్ స్టాండ్ అనేది ఒక నాకు ఫిఫ్టీన్ హండ్రెడ్ రూపీస్ ఏమో ఛార్జ్ అయింది అప్పుడు నేను చేయించుకున్న స్టాండ్ ఇది. అండ్ ఈ ట్యాంక్ వచ్చేసి అరౌండ్ ఒక థౌసండ్ టు ఫిఫ్టీన్ హండ్రెడ్ ఉంటుంది ఇది ట్యాంక్. ఎందుకంటే ఇది నేను తీసుకొని చాలా రోజులు అయింది కాబట్టి ఇప్పుడు ఇప్పుడు రేట్స్ అయితే చాలా వేరియస్ ఉండొచ్చు. సో అందుకే నేను రేట్ మీకు ఎగ్జాక్ట్గా చెప్పట్లేదు. సో అది కాకుండా మన ఇక్కడ ఈ శాండ్ స్టోన్స్ ఉన్నాయి కదా, సో ఇది వచ్చేసి ఒక ఫిఫ్టీ రూపీస్ కేజీ ఉంటుంది. అండ్ ఈ పెద్ద స్టోన్స్ ఏమో హండ్రెడ్ రూపీస్ కేజీ ఉంటుంది అనమాట. సో ఇదంతా కేజీ లెక్క. అండ్ ఇంకా ఇది ఎక్వేరియం మోటార్ చెప్పాను కదా, సో ఇది వచ్చేసి R S two forty eight eight motor అనమాట. సో దీని ఈ మోటార్ అడ్వాంటేజ్ ఏంటంటే మనం దాన్ని స్లో చేసుకోవచ్చు అండ్ మన అడ్జస్ట్మెంట్ ఉందన్నమాట, ఫాస్ట్ అండ్ నార్మల్ సెట్ చేసుకోవచ్చు. అండ్ దీని ప్రైస్ వచ్చేసి అరౌండ్ టూ ఫిఫ్టీ రూపీస్ ఉంటుంది ఇది. అండ్ ఇది ఇది కొంచెం క్వాలిటీ వైజ్ కూడా చాలా బాగుంటుంది, నార్మల్ మోటార్స్ కంపేర్ చేస్తే చాలా రోజులు ఇక్కడ వర్క్ అవుతుంది అనమాట ఇది. సో ఇది కాకుండా నెక్స్ట్ మనకు ఫిషెస్ చూసుకుందాం. సో నేనైతే ఫిషెస్ అప్పుడు నేను చాలా చిన్న ఫిషెస్ తెచ్చిన. నేను ఇప్పుడు ఇది అప్పుడు approximately eight hundred rupees pair లెక్క తీసుకొచ్చిన. బట్ ఇప్పుడు నా దగ్గర ఉన్న సైజ్ అయితే around three thousand to three thousand five hundred rupees pair ఉంటుంది అనమాట. సో చాలా హెవీ సైజ్ అనమాట ఫిషెస్ ఇవి. సో ఇది కాకుండా మనకు ఒక క్యాప్ చూపించాను కదా, ఆ క్యాప్ కూడా మీకు ఒక టూ హండ్రెడ్ రూపీస్ అయితే ఉంటుంది. ప్యారెట్ ఫిషెస్ కాబట్టి మనకి ఫిషెస్కి కూడా డిఫరెంట్ ఫీడ్ ఉంటుంది అనమాట. సో ప్యారెట్ ఫిషెస్కి అయితే హై రేట్ అయితే మనం ఫీడ్ చేయాలి. సో ఇది ఏంటంటే మంచి కలర్ కూడా చాలా బాగుంటుంది అండ్ ఫిష్ గ్రోత్ కూడా చాలా బాగుంటుంది. సో దీని సీడ్స్ చూడండి ఇట్లా ఉంటుంది అనమాట దీనిది ఫుడ్. అండ్ ఇది వచ్చేసి హై రేట్, ఇది జస్ట్ హండ్రెడ్ గ్రామ్స్ మనకి టూ ఫిఫ్టీ రూపీస్ ఎంఆర్పి ఉంటుంది. సో మనకి price around two hundred two twenty rupees అయితే మనకి షాప్స్లో అయితే అవైలబుల్గా దొరుకుతుంది. సో ఇదైతే చూడండి హై రేట్. I hope మీకు ఈ వీడియో ఇన్ఫర్మేటివ్గా అనిపించింది అనుకుంటున్నాను. సో ఎవరైతే ఫస్ట్ టైం బిగినర్స్ ఉంటారో సో వాళ్ళకైతే చాలా యూస్ఫుల్ వీడియో అనమాట. సో మీరైతే ఇలా అయితే ఎక్కువ అయితే సెటప్ చేసుకోవచ్చు ఇంట్లో, చాలా ఈజీ ప్రాసెస్. సో మీకు ఈ వీడియో నచ్చినట్టయితే ఒక లైక్ చేయండి అండ్ మీ ఫ్రెండ్స్ కూడా షేర్ చేయండి అండ్ కొత్త వీడియోస్ అయితే సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. Thanks for watching the video.